Hi friends, welcome to my channel. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఈ వీడియోలో వరాల తల్లి వెంకటగిరి శ్రీ పోలేరమ్మ జాతర యొక్క ప్రత్యేకత గురించి, విశేషాలు మరియు ఆ జాతర ఎప్పటి నుంచి జరగబడుతుంది వివరించబోతున్నాం. మరియు జాతర యొక్క ముఖ్య ఘట్టాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ సమస్త సృష్టికి మూలాధారమైన భక్తి స్వరూపిణి జగన్మాత వివిధ ప్రాంతాలలో వివిధ రూపాల్లో కొలువుదీరి పూజలు అందుకుంటూ ఉంటుంది. ఆ చల్లని తల్లి అనేక పేర్లతో గ్రామ దేవతగా వెలిసి భక్తుల పూజలను అందుకుంటుంది. గ్రామీణులతో జాతరలు జరిపించుకుంటూ వారిని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటుంది. ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో గ్రామ దేవతలకు జాతరలను జరిపించడం ఆనాది నుండి వస్తున్న ఆచారం. అటువంటి జాతరలో ఎంతో ప్రసిద్ధమైన జాతర వెంకటగిరి శ్రీ పోలేరమ్మ జాతర. శ్రీవైకుంఠం విడిచి వచ్చిన లక్ష్మీదేవిని వెతుక్కుంటూ భూలోకం చేరిన వెంకటేశ్వరుడు మొదటిసారిగా కాలుమోపిన స్థలం వెంకటగిరి. నెల్లూరు నగరానికి సుమారు 80 కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంది. అలాగే తిరుపతి నగరానికి సుమారు 50 కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంది. వెంకటగిరిలో ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో జరిగే పోలేరమ్మ జాతర చాలా ప్రసిద్ధం చెందింది. ప్రాచీన చరిత్రను, ఆధ్యాత్మిక మహత్యాలను సొంతం చేసుకుంది. వినాయక చవితి పండుగ అయిపోయిన తర్వాత వచ్చే మూడో బుధవారం, గురువారాల్లో ఈ జాతర జరుగుతుంది. చారిత్రకంగా 1714వ సంవత్సరం నుంచి జరుగుతున్నట్లు ఆధారాలు లభిస్తున్నాయి. 1919వ సంవత్సరంలో వెంకటగిరి సంస్థానంలో కలరా వ్యాధి ప్రబలడంతో అనేక మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. వేలాది జంతువులు మృతి చెందాయి. దీంతో దిగులు చెందిన అప్పటి వెంకటగిరి రాజావారు శ్రీ పోలేరమ్మ అమ్మవారికి మొక్కుకొని ఆపద నుంచి తన ప్రజలను రక్షించమని ప్రార్థించాడు. శీతల యాగాన్ని చేయించాడు. వెంకటగిరిని అష్టదిగ్బంధన యంత్రాలతో బంధించి యాగం నిర్వహింపజేశారు. పోలేరమ్మకు భారీ ఎత్తున జాతరను జరిపిస్తామని మొక్కుకున్నారు. పోలేరమ్మ దయ వల్ల ఆపద గట్టెక్కింది. అప్పటి నుంచి జాతర క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం వైభవంగా జరుగుతూ వస్తుంది. 1992వ సంవత్సరం వరకు వెంకటగిరి సంస్థానాధీశుల ఆధ్వర్యంలోనే పోలేరమ్మ జాతర జరగడం అందుకు నిదర్శనం. ఈ జాతరలో యొక్క ముఖ్య ఘట్టాల గురించి తెలుసుకుంటాం. జాతరలో ముఖ్య ఘట్టాలు. వెంకటగిరి శ్రీ పోలేరమ్మ జాతర క్రమ పద్ధతిలో నిర్దిష్టమైన ఆచార సంప్రదాయాలతో కన్నుల పండుగగా జరుగుతుంది. భాద్రపద మాసంలో వినాయక చవితి తర్వాత వచ్చే మొదటి బుధవారం, రెండు బుధవారాలలో అర్ధరాత్రి సమయాల్లో చాటింపు వేస్తారు. చాటింపు వేయడం అంటే సరిహద్దు దేవతలను ఆహ్వానించడం. జాతర సమయంలో వెంకటగిరి నివాసులు ఊరిలోనే ఉండాలని నియమం. అంతేకాకుండా చాటింపు వేసిన తర్వాత జాతర ముగిసేంత వరకు వెంకటగిరిలోని వారు ఎటువంటి శుభకార్యాలను చేయరు.
రెండో బుధవారం తర్వాత వచ్చే ఆదివారం నాడు ఘటోత్సవం జరుగుతుంది. అమ్మవారి పుట్టిల్లుగా చెప్పుకునే కంకలా మండపంలో ఘట్టాలను ఉంచి పూజించి ఊరేగింపుగా వాటిని అత్తవారిల్లుగా చెప్పబడే క్షేత్ర మండపానికి తరలిస్తారు. అంబళ్ళు పోస్తారు. అనంతరం వాటిని పురవీధుల్లో ఊరేగించిన తర్వాత రాజకుటుంబీకులు పూజలు నిర్వహిస్తారు. అనంతరం ఘట్టాలు అమ్మవారి ఆలయానికి చేరుస్తారు. ఆది, సోమ, మంగళవారాల్లో నియమ నిష్టలతో వెంకటగిరి ప్రజలందరూ అమ్మవారిని పూజిస్తారు. జాతరలో తుదిఘట్టం వినాయక చవితి వెళ్ళిన తర్వాత వచ్చే మూడో బుధవారం, గురువారం రెండు రోజుల్లోనూ శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర జరుగుతుంది. మిరాసీదారులు పుట్టమట్టితో అమ్మవారి విగ్రహాన్ని తయారు చేస్తారు. అమ్మవారి రూపు తయారు కాగానే వెంటనే కనుపాపలు పెట్టకుండా వదిలేస్తారు. ముందుగా ప్రజలు అమ్మవారిని దర్శించుకొని పూజలు చేస్తారు. మొదటి రోజు రాత్రి 9 గంటల తర్వాత అనగా బుధవారం రాత్రి 9 గంటల తర్వాత అమ్మవారిని పల్లకిలో ముసుగు వేసి చాకిలి మండపానికి ఊరేగింపుగా తీసుకుని వస్తారు. 11 గంటల సమయంలో గాలిగంగల మండపంలో అమ్మవారికి పసుపు, కుంకుమ, సారెలు సమర్పిస్తారు. గాలిగంగలు అమ్మవారికి అలంకారం చేస్తారు. కనుపాపలు, బొట్టు, సిగ్గు చుక్కలను తీర్చిదిద్దుతారు. అమ్మవారి ముఖాన్ని అద్దంలో చూస్తూ కనుపాపలను దిద్దడం ఒక విశేషం. అమ్మవారి కళ్ళు ఉగ్రంగా ఉంటాయని, అందువల్ల ప్రత్యక్షంగా చూడలేమని చెప్తారు. ఈ విధంగా అలంకరించిన అమ్మవారిని ప్రత్యేకంగా తయారు చేసిన పూల రథంలో మంగళ వాయిద్యాల నడుమ పురవీధుల్లో ఊరేగిస్తూ అమ్మవారి ఆలయం వద్దకు తీసుకొస్తారు. అమ్మవారి రథాన్ని నడివీధిలో నిలబెడతారు. ఈ విధంగా అర్ధరాత్రికి చేరుకున్న అమ్మవారికి ఉదయం 5 గంటల వరకు బలి సమర్పణం సాగుతుంది. తరువాత భక్తులకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తారు. గురువారం తెల్లవారుజామున 5 గంటలు మొదలుకొని మధ్యాహ్నం 3 గంటల వరకు లక్షలాది మంది భక్తులు అమ్మవారి వద్దకు వచ్చి దర్శించి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ సమయంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున అమ్మవారికి సారి సమర్పిస్తారు. గురువారం రోజు సాయంత్రం 3 గంటలకు నిమజ్జన కార్యక్రమం ప్రారంభిస్తారు. ప్రత్యేక రథంపై ఊరేగిస్తూ కైవల్యా నది తీరంలోని నిమజ్జన మండపం వద్దకు తీసుకుని వస్తారు. ఊరేగింపు సమయంలో పుష్పవర్షాన్ని కురిపిస్తూ కొబ్బరికాయలను కొడుతూ మొక్కులను తీర్చుకుంటారు. నిమజ్జన మండపంలో అమ్మవారి నిమజ్జనం పూర్తి కాగానే ఆ మట్టిని తీసుకెళ్లేందుకు భక్తులు పోటీ పడతారు. మట్టిని ఇంటిలో ఉంచుకుంటే మళ్లీ సంవత్సరం వరకు అమ్మవారు తమ ఇంటి వద్ద ఉండి రక్షిస్తుందని, మంచి జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. జాతరలో పాల్గొని అమ్మవారిని పూజించడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుందంటారు. అనారోగ్యాలు తొలగిపోయి ఆరోగ్యం వృద్ధి చెందడంతో పాటు సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. ఇది వెంకటగిరి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర యొక్క చారిత్రం. ఈ సంవత్సరం అనగా 2024 సెప్టెంబర్ 22వ తేదీ నుండి 6 వరకు అమ్మవారి జాతర అనేది జరుగుతుంది. సెప్టెంబర్ 22 ఆదివారం ఘటోత్సవం ప్రారంభమై ఘటోత్సవం కార్యక్రమం అనంతరం 25 సెప్టెంబర్ బుధవారం రాత్రి సుమారు 11 గంటల నుండి శ్రీ అమ్మవారి పుట్టినిల్లుగా భావించుచున్న కుమ్మరి ఇంటి నుండి నిరాడంబరంగా ఉత్సవం ప్రారంభమై అత్తారిల్లుగా భావించుచున్న చాకలి ఇంటి వద్ద జినిగిలవారి వీధికి చేరును. తదుపరి గాలిగంగలు వచ్చిన తర్వాత అమ్మవారిని రథంపై ఆసీనురాలిని చేసి పూలమాలలతో అలంకరించి దివిటీల వెలుతురులో బాజా భజంత్రీలు బాణాసంచా వేడుకలలో అమ్మవారిని నిలుపు చేయుదురు. తదనంతరము భక్తులకు అమ్మవారి దర్శనము ప్రారంభమగును. అప్పటి నుండి 26 సెప్టెంబర్ గురువారం సాయంత్రం 3 గంటల వరకు అమ్మవారి దర్శనము జరుగును. ఈ దినమునాడు వేలాది సంఖ్యలో స్త్రీలు వాళ్ళ గృహమునందు తలరా స్నానము చేసి పరిశుభ్రమైన వస్త్రములు ధరించి మడితో వారు మొక్కుకున్న ప్రకారం ప్రసాదము తయారు చేసి ఒక పాత్ర యందు పెట్టి అపవిత్రము కాకుండా ఆ పాత్రపై జ్యోతిని తలపై పెట్టుకుని పట్టణములోని నలుమూలల నుండి ఆలయమునకు విచ్చేసి అమ్మవారికి సమర్పించు వారి మొక్కుబడిని తీర్చుకుందురు. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి తరించి శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. మీకు కనుక మా కంటెంట్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.